Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా శీఘ్రస్ఖలనం సమస్యతో బాధపడుతూ ఉంటారు. సో ఈ శీఘ్రస్ఖలనం సమస్య అనేది ముఖ్యంగా ఎందువల్ల వస్తుంది, దీన్ని ఎలా గుర్తించాలి, దీనికి పరిష్కారం ఏంటి అనే దాని గురించి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ శీఘ్రస్ఖలనం అంటే 1 నుంచి సుమారుగా 10-20 సెకండ్ల లోపే కనుక వీర్యం స్ఖలనం అయిపోతే దాన్ని శీఘ్రస్ఖలన సమస్యగా గుర్తించాలి. ఇందులో రెండు విధాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంతకుముందు నేను చాలా వీడియోలో చెప్పడం జరిగింది. మ్యారేజ్ బిఫోర్ వేరుంటుంది, మ్యారేజ్కి ఆఫ్టర్ వేరుంటుంది. చాలా మంది కూడా మ్యారేజ్ బిఫోర్ బయట ఎవరైనా స్త్రీలతో కలిసినప్పుడు ఉన్న ఎగ్జైట్మెంట్ వల్ల కానివ్వండి, టెన్షన్ వల్ల కానివ్వండి, భయం వల్ల కానివ్వండి, మరే ఇతర కారణాల వల్ల కన్నా వీర్యం అనేది త్వరగా పడిపోయే అవకాశం అనేది 90% ఉంటుంది. సో దాన్ని శీఘ్రస్ఖలన సమస్యగా గుర్తించాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎందుకంటే ఇది ఎప్పుడో ఒకసారి అన్ఎక్స్పెక్టెడ్గా జరగడం, దాని ముందు ఎక్కువగా కోరికలు కలగడం, ఎక్కువగా ఫీలింగ్స్ కలగడం, ఎక్కువగా ఊహించుకోవడం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. సో అది కూడా రెగ్యులర్గా ఎప్పుడు అదే విధంగా జరిగితే మాత్రం దాన్ని ఒక సమస్యగా మనం గుర్తించుకోవాలి. ఇక మ్యారేజ్ అయిన తర్వాత భార్యతో పార్టిసిపేట్ చేసేటప్పుడు ఎవ్రీ టైం ప్రతిసారి కూడా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే కనుక వీర్యం పడిపోతూ ఉంటే దాన్ని నరాల బలహీనత లేదంటే శీఘ్రస్ఖలనం సమస్య కింద మనం గుర్తించుకోవాలి. దీనికి కారణం అధికంగా hasthaprayogam చేసే అలవాటు ఉన్న వాళ్ళకి కానివ్వండి, శరీరంలో అధిక వేడి ఉన్న వాళ్ళకి కానివ్వండి, నరాల బలహీనత ఉన్న వాళ్ళకి కానివ్వండి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఎక్కువగా టెన్షన్, ఆలోచనలు, ఆందోళనలు, ఎగ్జైట్మెంట్స్ ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఈ సమస్యలు అనేది అధికంగా కనబడుతూ ఉంటాయి. సో ఈ సమస్యను గుర్తించినట్లయితే, నిజంగా మీకు శీఘ్రస్ఖలనం సమస్యతో ఉన్నట్లయితే, ఇద్దరు అన్సాటిస్ఫైడ్ గా ఉన్నట్లయితే, చాలా రోజుల నుంచి కనుక మీరు ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నట్లయితే కనుక దీనికి ఎన్నో రకాలైన చిన్న చిన్న చిట్కాల ద్వారా మనం సమస్యను స్టార్టింగ్ లో ఉన్నప్పుడే ఈజీగా క్యూర్ చేసుకోవచ్చు. ఒకవేళ సమస్య హెవీగా ఉంటే ఏం చేయాలన్న దాని గురించి కూడా నేను చివరిలో చెప్తాను. ఇకపోతే ఈ రోజు మనం ఈ శీఘ్రస్ఖలన సమస్యను తగ్గించుకోవడానికి మంచి ఫుడ్తో పాటు ఒక చిన్న చిట్కాను ఫాలో అయితే సరిపోతుంది. స్టార్టింగ్ లోనే కనుక ఈ సమస్య ఉన్న వాళ్ళకు వెంటనే మంచి రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. దీనికి కావాల్సిందల్లా మన దగ్గర కుసుమ నూనె. చూడండి, దీని వాల్యూ సుమారుగా 60 రూపాయలు ఉంటుంది 100 mlకి. ఈ కుసుమ నూనె అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. దీనికి మనం చేయవలసిందల్లా ఏంటంటే, ఈ కుసుమ నూనె ఒక 100 గ్రాములు తీసుకొని దీనికి ఒక 10 నుంచి 20 గ్రాములు, సుమారుగా 10 నుంచి 20 గ్రాముల నాగకేసరాలు అని మనకు చౌదాపూడి దుకాణాలు లభిస్తాయి. నాగకేసరాలు అని అడిగితే ఎవరైనా ఇస్తారు. ఈ నాగకేసరాలను తీసుకొని వచ్చి ఈ నూనెలో వేసి, సో మోతాదు 100 mlకి సుమారుగా ఒక 20 గ్రామ్స్, ఓకేనా. సో ఆ విధంగా నాగకేసరాలను తీసుకొని వచ్చి వీటిలో వేసి నిదానంగా మరగనిచ్చి, కొద్దిగా మరిగి ఆ కలర్ అంతా చేంజ్ అవుతుంటుంది ఆయిల్, మీరు గుర్తించవచ్చు. నిదానంగా మరిగిన తర్వాత ఈ నాగకేసరాలను తీసివేసి కేవలం ఈ ఆయిల్ని అంగం మీద, అంగం జాయింట్ నుంచి ఇలా ముందరికి మాత్రమే సాగదీస్తున్నట్టుగా మర్దన చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా కనుక మీరు కంటిన్యూగా రోజు ఒక పావుగంట నుంచి అర్ధ గంట వరకు నిదానంగా మర్దన చేసుకున్నట్లయితే అంగం మీద ఏర్పడినటువంటి నరాల బలహీనత కానివ్వండి, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా ఫ్లో అవ్వకపోవడం వల్ల కానివ్వండి, లేకపోతే మరే ఇతర కారణాల వల్ల కానివ్వండి మీకు ఇబ్బందులు ఉన్నట్లయితే అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయి అంగస్తంభన అనేది ఎక్కువసేపు కరగడానికి అవకాశం ఉంటుంది. సో మనకు కావాల్సిన ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎక్కువసేపు ఉండడం కావచ్చు, ఈ చిట్కా అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఒకవేళ చాలా రోజుల నుంచి ఈ సమస్య ఉంటే చిట్కాలతోటి టైం వేస్ట్ చేసుకోకూడదు, దీన్ని మెడిసిన్ కూడా వాడుకోవాలి. చాలా మంది కూడా అడుగుతుంటారు, చిట్కాలు చెప్తారు, మెడిసిన్ డబ్బులతో మెడిసిన్ కొడుతారు అంటారు. ఎందుకని అంటే చాలా మంది కూడా చాలా రకాల సమస్యలు చిట్కాలతో సాల్వ్ కావు. అన్ని చిట్కాలతో సాల్వ్ అయితే పెద్ద పెద్ద డాక్టర్లు అనే వాళ్ళు ఎవరు ఉండరు. చూడండి, ఎన్నో పెద్ద పెద్ద చాలా మంది అడుగుతారు, మీరు అడ్వర్టైజ్మెంట్ కోసమా లేదా డబ్బుల కోసమా ఇలా వీడియోస్ తీస్తున్నారా అని కూడా అడుగుతుంటారు. మేము చిట్కాలు చెప్తూ ఉంటాం, వాటిని క్యూర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. చిట్కాలతో క్యూర్ కాని వారికి ఖచ్చితంగా మెడిసిన్స్ వాడుకోవాల్సి ఉంటుంది. దాని గురించి కూడా మీ ఎందుకంటే చాలా మందికి ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక, ఎవరి దగ్గరికి వెళ్ళి మాట్లాడితే తెలియక, ఏ డాక్టర్ని సంప్రదించాలో తెలియక, ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ అని భయపడి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని సందర్భాల్లో మా వీడియోస్ ద్వారా ఎంతమందికి అవేర్నెస్ తేవడం, ఎంతమందికి ఒక చక్కటి మార్గాన్ని చూపించడానికి ప్రయత్నిస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం మామూలు టీవీలలో కూడా చూస్తుంటాం, హోమియోకేర్ ఇంటర్నేషనల్ అని, ఇంకా చాలా రకాల డాక్టర్స్ అని కూడా మనం చూస్తుంటాం. వాళ్ళందరూ కూడా వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ వాళ్ళు ఇచ్చుకుంటారు, దానికి డబ్బులతోటే కాదు, వాళ్ళ దగ్గర అది ఉంది, మేము ఈ రిజల్ట్ ఇస్తాము అనే కాన్ఫిడెంట్ వాళ్ళలో ఉంది కాబట్టి అందరికీ తెలియజేయడం కోసం అడ్వర్టైజ్మెంట్ అనేది కూడా జరుగుతుంది. ఎవరు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినా, ఎవరు మెడిసిన్ వాడుకున్నా, ఎవరి ప్రాబ్లం ఉన్నా డబ్బులు పెట్టకుండా మెడిసిన్ అయితే ఎవరికి ఫ్రీగా అయితే రాదు. సో ఇది ఒక అడ్వర్టైజ్మెంట్ అనుకోకుండా మా వద్ద ఉన్నటువంటి ఈ మెడిసిన్ తోటి మీ సమస్యను మేము క్యూర్ చేస్తాము అని తెలియజేయడం కోసమే ఈ వీడియోస్ అనేది మీకు తీయడం జరుగుతుంది. సో అందరూ కూడా దీన్ని మంచి విధంగా అంటే ఒక పాజిటివ్ థింగ్ తోటి ఆలోచించండి. ఇలా కనుక మీరు బాధపడుతున్నారంటే ఈ శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి 4 months course ఉంటుంది. దీనికి ఒకటి పౌడర్ ఉంటుంది, ఒకటి ఆయిల్ ఉంటుంది, అదేవిధంగా ఒక సుమారుగా 4 రకాల మాత్రలు, ఆయుర్వేదిక్ మాత్రలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ పౌడర్ని కూడా సుమారుగా 7 నుంచి 8 రకాల పొడులతోటి అశ్వగంధ, నేలతాడి, నేలగుమ్మడి, సుగంధపాల, అతిమధురం, పల్లేరు, అక్కలకర్ర ఇలాంటి సుమారుగా 7 నుంచి 8 రకాల పొడులతోటి తయారు చేసి వాటిలో అబ్రక భస్మం, వంగ భస్మము, అదేవిధంగా శిలాజిత్తు, కర్పూర శిలాజిత్ అని ఉంటుంది, ఆ శిలాజిత్. అదేవిధంగా కొంతమందికి సమస్య తీవ్రంగా ఉన్న వాళ్ళకు హెవీ డోస్ కింద పూర్ణచంద్ర రసం లేదంటే బసంత కుసుమాకరం అనే వాటి బంగారంతో చేసిన భస్మాలు కూడా వారి ప్రాబ్లమ్ని బట్టి వారి ఏజ్ని బట్టి తగు మోతాదులో తయారు చేయాలి. ఇష్టం ఉన్నట్టుగా అన్ని కలపడం వల్ల సమస్యలు కూడా వస్తాయి. మీ సొంత ప్రయోగాలు చేయకండి. అదేవిధంగా 18 రకాల మూలికలతోటి ఆయిల్స్ తోటి తయారు చేసినటువంటి ఒక ఆయిల్ ఇవ్వడం జరుగుతుంది. ఆయిల్ చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. ఎంతో మంది కూడా మంచి భవిష్యత్తును అందించింది ఆయిల్ అనేది, మీకు తయారు చేసిన ఆయిల్ అనేది. దీని ద్వారా అంగ పరిమాణం పెరగడము, పొడుగవడము, sheegraskalanam, సరిగా నిలబడకపోవడం, ఇలాంటి ఎన్నో సమస్యలు కూడా క్యూర్ అయ్యాయి. అంతేకాకుండా మామూలుగా ఆయుర్వేదిక్ కంపెనీల ద్వారా కూడా కొంత ఎనర్జీ ఇన్స్టెంట్గా రావడం కోసం కూడా మేము కొన్ని కొన్ని మాత్రల్ని కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా వారికి ఒక ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి 4 నెలల్లో వీరి సమస్యను సాధ్యమైనంత వరకు క్యూర్ అయిపోవడం విధంగా మేము ప్రయత్నం చేస్తూ ఉంటాము వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కానివ్వండి, ఫుడ్ డీటెయిల్స్, ఏమేమి తినాలి ఏమేమి తినాలి అన్ని కూడా మేము మెడిసిన్ వాడే క్రమంలో చెప్తాము. దీని వాల్యూ వచ్చేసి కూడా అందరికీ క్లియర్ చెప్పడానికి పర్ మంత్ అంటే ఈ శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడుతున్న వారికి ఒక నెలకు 4000 రూపాయల ఖర్చు ఉంటుంది. అలా 4 నెలలు వాడుకోవాలి. ఇందులో ఎక్స్ట్రా డోస్ వచ్చేసి 8000 కోర్స్ కూడా ఉంటుంది. అంటే కొంచెం త్వరగా క్యూర్ అవ్వాలి, స్టామినా తొందరగా రావాలి అనుకున్న వాళ్ళకి చెప్పే కదా, ఈ బంగారు బస్సులతో తయారు చేసిన వాటిని కలపడం అనేది జరుగుతుంది. చాలా కాస్ట్లీ కూడా ఉంటాయి. సో ఈ 4000 ప్యాక్ అండ్ 8000 ప్యాక్ రెండు రకాల ప్యాక్స్ ఉంటాయి. త్వరగా క్యూర్ అవ్వాలి లేదంటే నిదానంగా క్యూర్ అవ్వాలి, వారి యొక్క ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి కూడా తీసుకోవచ్చు. ఖచ్చితంగా రెండు కూడా రిజల్ట్ ఉంటాయి. రెండు కూడా 4 నెలలు వాడుకోవాల్సి ఉంటుంది. అంటే కొంతమంది అడుగుతారు, సార్ నాకు మ్యారేజ్ ఉంది నెక్స్ట్ మంత్లోని, నాకు త్వరగా రిజల్ట్ రావాలనే వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా డోస్ అనేది వాడుకోవడం బెస్ట్. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మేము అందిస్తాము. అంతేకాకుండా 3 నెలలు ఒకేసారి తీసుకున్న వాళ్ళకి 4 నెలల కోర్సును మేము ఉచితంగా కూడా అందిస్తున్నాము. అంతేకాకుండా మీరు కేవలం ఆర్డర్ చేసి మీ ఇంటి వద్దనే ఉండి కూడా మీరు మెడిసిన్ తెప్పించుకోవచ్చు. మీ పూర్తి వివరాలు అన్ని మేము తీసుకొని దానికి సంబంధించిన మెడిసిన్ తయారు చేసి పంపిస్తాము. కాకపోతే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మాత్రం ఉండదు, ఎందుకంటే మేము సొంతగా తయారు చేసి పంపిస్తాం కాబట్టి ముందుగా మీ Address పెట్టినట్లయితే వాట్సాప్ ద్వారా దానికి మా అకౌంట్ డీటెయిల్స్ పంపించడం, దానికి మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే కొరియర్ ద్వారా పంపిస్తాము. దీనిలో ఎలాంటి మోసం కానీ ఎలాంటి చీటింగ్ కానీ లేదు. మేము సుమారుగా 4 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఈ NAATU VYDHYAM channel ద్వారా కొన్ని వందల మందికి మెడిసిన్ పంపించడం కూడా జరిగింది వితౌట్ ఎనీ చీటింగ్. ఓకేనా, ఖచ్చితంగా మెడిసిన్ పంపిస్తాము. ఇందులో నో డౌట్, ఇందులో ఎలాంటి డౌట్ కూడా అవసరం లేదు. మీకు 100% వస్తుంది. లేదా నేరుగా కింద డిస్క్రిప్షన్లో మా Address ఉంటుంది, నేరుగా మా అడ్రస్కి వచ్చి కూడా మీరు సంప్రదించి నేరుగా డాక్టర్ గారిని నన్ను కూడా కలిసి మాట్లాడే సమస్యలతో కూడా పరిష్కరించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమస్య ఉన్నప్పుడు చాలా త్వరగా క్యూర్ చేసుకుంటేనే సమస్య అనేది పెద్దగా కాకుండా ఉంటుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.